పిల్లలు చేసే అల్లరి పనులు ఒక్కోసారి తెగ నవ్వు తెప్పిస్తూ ఉంటాయి. ఈ విషయంలో జంతువులకు కూడా ఎలాంటి మినహాయింపు లేదని ఓ పిల్ల ఏనుగు నిరూపించుకుంది. తాజాగా తల్లి ఏనుగు లేకుండా అర్ధరాత్రి పూట ఓ పిల్ల ఏనుగు చెరుకు తోటలో దొంగతనానికి వచ్చింది. ఆ ఏనుగు పసపస చెరుకు తినసాగింది. ఇంతలో అలికిడికి తోట యజమాని వచ్చేశాడు. దీంతో భయపడిన ఈ పిల్ల ఏనుగు ఎటెల్లాలో తెలియక రోడ్డు మీదకు వచ్చి ఓ కరెంట్ స్తంభం వెనుక దాక్కుని కళ్ళు మూసుకుంది. అమ్మయ్యా, నన్నెవ్వరూ చూడట్లేదులే అనుకుని కిమ్మనకుండా నక్కింది. తీరా వాహనంలో రోడ్డు మీదకు వచ్చిన తోట యజమాని పిల్ల ఏనుగు అమాయకత్వానికి ముక్కు మీద కోపం కాస్త కరిగిపోయింది. అంతే, పక్కున నవ్వేశాడు. దొంగతనానికి వచ్చిన పిల్ల ఏనుగు నక్కేదేదో పొదల్లోనో చెట్టు మాటునో ఉండాలి కదా. పొలానికి సమీపంలో విద్యుత్ స్తంభం కనిపించేసరికి వెంటనే వెళ్లి దాని వెనుక దాక్కుని గట్టిగా కళ్ళు మూసేసుకుంది. ఇక తానెవరికీ కనబడనని అనుకుంది. ఈ జంబో కిడ్ చేసిన విఫల ప్రయత్నానికి చేను యజమాని తనతో తెచ్చుకున్న ఫోన్లో క్లిక్ మనిపించాడు. ఈ ఫోటో సోషల్ మీడియాలో పోస్ట్ చేసి పిల్ల ఏనుగు దొంగతనాన్ని వివరించాడు. ప్రస్తుతం ఈ ఫోటో నెట్టింట తెగ viral అవుతోంది. ఇక ఈ ఫోటో చూసిన వారంతా కూడా పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతూ ఉన్నారు. కళ్ళు మూసుకున్నాగా ఇక నేనెవ్వరికీ కనిపించను, నేను కూడా ఎవరికీ కనిపించను అని ఓ యూజర్ కమెంట్ పెట్టగా, హే అలా దాక్కోకూడదు, ఈ మనుషులు నీకు తప్పుగా నేర్పించారు అని మరో నెటిజన్, జరిగిందేదో జరిగిపోయింది, కాస్త కామ్గా ఉండు జంబో కిడ్ అంటూ ఇంకో నెటిజన్ కామెంట్లు పెట్టారు. అన్నట్లు ఈ సంఘటన థాయిలాండ్ లో జరిగిందండోయ్. ఈ బుజ్జి ఏనుగు భారతీయ ఏనుగట. ఇది ఏషియా ఏనుగుల ఉపజాతికి చెందింది. వీటి చిన్న చెవులు ఆఫ్రికన్ జాతి ఏనుగుల నుంచి వేరు చేస్తాయి. 2025 నాటికి థాయిలాండ్లో 4422 అడవి ఏనుగులున్నాయని అంచనా. వాటిలో సగం 5 అటవీ ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్నాయి. వీటి జనాభా పెరిగిపోవడంతో జన జీవనంలోకి ప్రవేశించి దాడులు చేస్తున్నాయి. గతేడాది 4700 ఏనుగు దాడులు నమోదయ్యాయి. 19 మంది మృతి చెందారు. 594 వ్యవసాయ భూములు దెబ్బతిన్న కేసులు, 67 ఆస్తి నష్టం జరిగిన కేసులు, స్థానిక ప్రజలకు 22 మందికి గాయాలయ్యాయి. థాయిలాండ్లో అడవి జంతువులను హింసించినా చంపినా కఠిన శిక్షలు విధిస్తుంది అక్కడి ప్రభుత్వం.